ఇక ఇటు కాకినాడలోని రేస్ ఆఫ్ పీస్ వర్షిప్ సెంటర్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్నారులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కులమతాలకు, రాజకీయ ప్రాంతాలకు అతీతంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయని C Y F International Director B H Murthy Raju తెలిపారు. ఈ కార్యక్రమంలో state S C corporation director Janga Gagran, state Christian minority corporation director Dudipal Srinivas, మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. క్రిస్మస్ వేడుకలపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ అందిస్తారు.
ప్రపంచం మొత్తం క్రిస్మస్ సందడిలో ఉంది. ఇప్పుడు మనం Kakinada Race of Peace Worship Centerలో ఉన్నాం. ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి బిహెచ్ మూర్తిరాజు గారిని కలుసుకుని తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
అదే ఈరోజు క్రిస్మస్ సందర్భంగా అంటే ఎలాంటి పండుగ చేస్తున్నారు?
ఈరోజు కాదు, డిసెంబర్ ఒకటో తారీఖు ప్రారంభించబడే మా సందడి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న క్రిస్మస్ భాగంగా హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తున్నాం. ప్రపంచ ఇది క్రిస్మస్ పండుగ, ప్రపంచ పండుగ, ఇది ప్రజల పండుగ, హృదయాల్లో చేసుకునే పండుగ. క్రిస్మస్ అనేది గొప్ప మార్పు. భగవంతుడే మానవుడిగా అరుదించిన వేళే క్రిస్మస్, సింపుల్గా ఒక మాట చెప్పాలంటే. అందుకే డిసెంబర్ ఒకటిన ప్రారంభమైన మా సంబరాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు ప్రపంచమంతా జరుగుతున్న భాగంగా ఇక్కడ కూడా భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొన్నారు. కులమతాలకు అతీతంగా ముస్లిమ్స్ వచ్చారు, హైందవులు వచ్చారు, క్రైస్తవులుగా మేము కలిపి పండుగను ఇక్కడ చేసుకున్నాం.
అదేవిధంగా అంటే ఇక్కడ చాలామంది స్వీట్లు పంచుతున్నారు, అంటే ఎందుకు అలా కార్యక్రమం?
మాకు చాలా సంవత్సరాలుగా ఇక్కడ మేము అరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం, ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిచయం చేస్తున్నాం. ఈ రోడ్డు మీద వెళ్తున్న ప్రతి వారికి క్రిస్మస్ గురించి తెలియాలని, అది ఒక మధురమని, ఒక తీపి గుర్తని, దేవుడే మనిషిని క్షమించడానికి ప్రేమించడానికి రావడం అనేది ఒక అద్భుతం కాబట్టి మేము ప్రతి వారికి ఈ స్వీట్లు పంచుతున్నాం సంతోషంతో.
చాలామంది అంటే మీరు కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ రాజకీయ వ్యక్తులు కానీ అలా హిందువులు కానీ వస్తూ ఉంటారు అని చెప్పేసి విభేదిస్తూ ఉంటారు. దాని మీద మీరు
యేసుక్రీస్తు రక్షకుడు, కులనాయకుడు మతనాయకుడు కాదు. యేసుక్రీస్తు ఒక రక్షకుడు, పాపం నుండి శాపం నుండి విడిపించే గొప్ప భగవంతుడు కాబట్టి కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఇక్కడ సెలబ్రేషన్స్ జరుగుతాయి.
మహిళా క్రిస్మస్ కూడా చేశారు. ఇక్కడ మనకి అమ్మగారు ఉన్నారు, ఉషారాణి గారు, ఆవిడ మాటలను తెలుసుకుందాం. అమ్మగారు, అంటే ఈ యొక్క క్రిస్మస్లో కానీ అలాగే ఈ వేడుకల్లో మహిళ యొక్క ప్రాధాన్యత ఏంటి?
యాక్చువల్‌గా అన్ని వర్గాల వారు కూడా మరి క్రిస్మస్ జరుపుకునే పండగండి యాక్చువల్‌గా. మరి అన్ని దేశాలేంటి, అన్ని ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు అన్నీ కూడా ఈరోజు క్రిస్మస్‌ని ఎంతో అద్భుతంగా మరి జరుపుకుంటూ ఉన్నారు. అలాగే మహిళలు కూడా మరి చాలా ఆనందంతో జరుపుకుంటారు. ఎందుకు ఎందువల్లంటే ఆయన కన్యకకు పుట్టాడు గనక. మరి స్త్రీ ఒక గొప్ప మరి అదృష్టం చేసుకుంది నిజంగా. ఆయన పుట్టడం ఒక స్త్రీని ఎన్నుకున్నారు. అలాగే మరి ఆహ్, ప చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా మొదట కనపడేది కూడా స్త్రీకే. అందువల్ల స్త్రీలు చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారండి.
అదే రకంగా అంటే మీరు ఈ క్రిస్మస్ చేస్తారు కదండి, అంటే చాలామందిని కలుస్తూ ఉంటారు, మీకున్న మీకు అనుభవం ఏంటి?
మరి ఏ ఏ ఒక్కరు కూడా యాక్చువల్గా దీన్ని వ్యతిరేకించరండి. ఎందుకంటే ప్రేమతో వారు స్వీకరించడం మేము చాలా చోట్ల చూసాము. మరి చాలామంది వ్యతిరేకంగా అంటారు, కానీ మరి యాక్చువల్గా క్రిస్మస్కి మేము పిలిచినప్పుడు మా ఫ్రెండ్స్ చాలామంది హిందూ ఫ్రెండ్స్ ఉన్నారండి, చాలా ప్రేమతో అటెండ్ అవుతూ ఉంటారు. మరి వారికి వారు కూడా క్రీస్తుని ప్రేమిస్తున్నారు. మరి దేవుడు వారిని కూడా దీవించాలని ప్రార్థన చేస్తాను.
ఇలా మరికొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటలో కూడా మనం కనుక్కుందాం.
అందరికీ కూడా మేము ఒక పది సంవత్సరాలుగా శంఖవరం నుంచి మూర్తిరాజు గారి చర్చికి రావడం జరుగుతుంది. మేము చాలా ఆశీర్వదించబడ్డాం. ఎందుకంటే కొన్ని దిక్కుల కొంతమంది ఆరాధించగలుగుతారు, కానీ ఈ స్థలంలో race of peace worship center అంటే మొత్తం అన్ని కులాల వారు, బ్రాహ్మణ్స్ దగ్గర నుంచి రెడ్ల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా ఈ- ఈ యొక్క స్థలంలో ఆరాధించడం అన్నది మేము పది సంవత్సరాలు బట్టి మేము చాలా వాళ్ళతో కలిసి మేము ఆనందించడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంత గొప్ప కార్యక్రమంలో మేము ఉండడం అన్నది నిజంగా దేవుడు మాకు ఇచ్చిన ధన్యకరమైన మేము నమ్ముతున్నాం. ఇక్కడికైనా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది మాది దూరం. ప్రతి వీకు మేము ఇక్కడికి వచ్చి దేవుడిని ఆరాధించడానికి దేవుడు కూడా మాకు ఎంతో సహాయం చేస్తున్నాడు.
Hey everyone, wishing you all a Merry Christmas. And uh, this is Queenie, and I came from London. And I wish you all a very happy Christmas. Jesus is the reason for this season. Jesus is King. Trust in Him, and may God bless you all. Thank you.
Praise lord అండి. నేను మూర్తిరాజు గారి అబ్బాయిని మాట్లాడుతున్నాను. స్టీఫెన్ నా పేరు. డెహ్రాడూన్ నుంచి వచ్చాను. మరి ఈ క్రిస్మస్ పండుగ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. చాలామంది మరి స్వీట్లు పంచిపెట్టడం, మరి ఒక తీపిదనాన్ని పంచిపెడుతూ మన ఒక క్రైస్తవ ప్రేమను అనేది ఆ, కళ్ళారా చూస్తున్నందుకు నేను చాలా ఆనందంగా ఉంది. Happy Christmas, Merry Christmas. Thank you.
మనం చెప్తే చూసుకుంటే కనుక
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.